ఈ న్యూమరికల్ అబ్జర్వ్ చేసినట్లయితే the masses of two planets are in the ratio one is two అంటున్నాడు. Their radius in the ratio of one is two అంటున్నాడు. The acceleration of the gravity of the planets అంటున్నాడు. అంటే మనకి ఇచ్చిందేంటి, జీ మనకి ఫార్ములా తెలుసు, G M by R square. G దేనికి ప్రొపోర్షనల్, ఎం బై are స్క్వేర్కి. ఈ M values R values ratio ఇచ్చాడు మనకి. Okay, G dash by G అని ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ ఎం సేమ్ ప్రొపోర్షనాలిటీ ఉంది కాబట్టి ఎం డాష్ ఎం రాసుకుందాం. ఇది ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్ ఉంది కాబట్టి సో దీని పైకి వచ్చేస్తుందండి, అవునా? సో ఈ ఆర్ అనేది పైకి వచ్చేస్తుంది, ఆర్ డాష్ అనేది కిందకి వచ్చేస్తుంది. అది అబ్జర్వ్ చేయండి కొంచెం. ఓకే, దీనిది రేషియో ఎంత ఇచ్చాడు, వన్ బై టూ ఇచ్చేసాడు. ఇక్కడ రేషియో వచ్చేసరికి నీకు R square R one square R R values ఇచ్చాడు కానీ స్క్వేర్ వాల్యూస్ ఇవ్వలేదు. పిల్లలు ఏం చేస్తారంటే స్క్వేర్ ఇవ్వకుండా డైరెక్ట్ టూ బై వన్ చేసి క్యాన్సిల్ చేసి వన్ అని ఆన్సర్ వస్తారు. కానీ వన్ అని ఆన్సర్ ఒక్కోసారి ఇస్తాడు కూడా వాడు, వన్ is to one అనేది ఇస్తాడు, ఇక్కడ ఇవ్వలేదు ఇంకా. ఓకేనా, వన్ బై టూ ఇక్కడ. సో ఫోర్ బై వన్ వచ్చేసింది స్క్వేర్ చేస్తే మనకి, క్యాన్సిల్ చేస్తే two by one, two is to one అనేది మన ఆన్సర్, బి అనేది ఆప్షన్ మనకి. ఓకేనా.